ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatamలో మూడవ అధ్యాయం, ఆది పర్వంలో మూడవ అధ్యాయం పౌష్య పర్వం. ఇందులో ఉగ్రశ్రవుడు అంటే నైమిషారణ్యంలో ఇదంతా చెప్తున్న వ్యక్తి, అతను సూతుని యొక్క కొడుకు. పరీక్షిత్తుని కొడుకైన జనమేజయుడు తన తమ్ములతో కలిసి కురుక్షేత్రంలో దీర్ఘ సత్రయాగం ఆరంభించాడు. శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు అనే ముగ్గురు తమ్ముళ్ళు అక్కడ ఉండగా దేవసుని సరమ యొక్క కొడుకు సారమేయం అక్కడికి వచ్చింది. జనమేజయుని తమ్ముళ్ళు ఆ కుక్కను కొట్టారు. సో సారమేయం అన్నప్పుడు కుక్కేమో, జనమేజయుని యొక్క తమ్ముళ్ళు ఆ కుక్కను కొట్టారు. అది ఏడుస్తూ తల్లి దగ్గరికి వెళ్ళింది. వెక్కి వెక్కి ఏడుస్తున్న కొడుకును చూసి తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు నిన్ను కొట్టారని అడిగింది. అలా అడిగిన తల్లికి జనమేజయుని తమ్ముళ్ళు నన్ను కొట్టారని చెప్పింది ఆ సారమేయం. నిజమే, సారమేయం అంటే కుక్క. దానికి తల్లి ఇలా అంది, నాయన, నీవు వారి పట్ల ఏదో అపరాధం చేసి ఉంటావు, అందుకే వారు నిన్ను కొట్టారు. అది మళ్ళీ తల్లితో, నేనేమీ తప్పు చేయలేదు, అక్కడ హవిస్సును చూడనూ లేదు, నాకనూ లేదు అంది. అక్కడ వాళ్ళు యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞ వాటికలు ఏవైతే మంటల్లో వేస్తూ వాటిని హవిస్సులు అంటారు. అవి పవిత్రంగా ఉండాలి. సో ఆ పవిత్రమైనటువంటి అక్కడికి కుక్క వచ్చింది ఏంటంటే దాన్ని కొట్టి తరిమారు. Then నువ్వేదో చేయరని తప్పు చేసి ఉంటావని వాళ్ళ అమ్మ అంటుంది. కుక్క అప్పుడు చెప్తుంది, అక్కడ హవిస్సులో నేను చూడలేదు, నాకలేదు, నేను ఏ తప్పు చేయలేదు అంటుంది. కుక్క అన్నాన్ని చూస్తే దోషం, కోడి రెక్కలు విదిలిస్తే దోషం. కుక్కుట పక్షవాతేన దృష్టాన్నం ప్రదోషయేత్. అంటే కుక్క అన్నాన్ని చూసిన దోషమేనట, కోడి రెక్కలు విదిలిచినా సరే దోషమేనట. మరి ఆ వేలో ఆ కుక్క అక్కడ చూసిందేమని చెప్పేసి వాళ్ళు తోలినట్టుగా ఉన్నారు. అది విని ఆ తల్లి సరమ, ఆడితే ఆడకొక పేరు, తల్లికొక పేరు సరమ, పుత్ర దుఃఖంతో ఆర్తి చెంది జనమేజయుడు దీర్ఘ సత్రయాగం చేసే చోటికి వచ్చింది. కోపంతో సరమ అతనితో, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, హవిస్సును చూడలేదు, నాకలేదు, ఎందుకు కొట్టారు అని అడిగింది. వారు ఏమీ బదులు చెప్పలేదు. ఆమె వారితో, ఏ తప్పు చేయని నా కొడుకును కొట్టారు, కాబట్టి మీకు అనుకోని భయం కలుగుతోంది అంది. సరమాన్ని మాటను నన్నయ్య తెలుగులో ఒక సూక్తిగా మలచి రుచిరార్థయుక్తం చేశాడు. ఎలాట? తగునిది తగదని ఎదలో వగవక సాధులకు పేదవారలకెగ్గుల్ మొగుజేయు దుర్వినీతుల కగు నని మిత్తాగమంబు లైన భయంబుల్. అంటే మీకు అనుకోని భయం కలుగుతుంది చూడండి. ఎందుకంటే నా కొడుకుని నీ తమ్ముళ్ళు అంటున్నప్పుడు ఎంత భయపడున్నాడు నా కొడుకు, అలా మీకు అనుకోని భయం కలుగుతుంది. దేవసేన శర్మ ఇలా అనగానే జనమేజయుడు భయభ్రాంతుడై చింతాక్రాంతుడయ్యాడు. ఎందుకంటే నిరపరాధులను హింసించిన వానికి సజ్జో దుఃఖం కలుగుతుందని భావం అన్నట్టు. ఈవెన్ నిరపరాధులను హింసిస్తే ఆ ఫలం తీవ్ర వేగ అవుతుంది, అనగా ఈ జన్మలోనే దాని ఫలం అనుభవించాలి. అంటే తప్పు చేయని వాడిని మనం కనుక ఏదైనా ఇబ్బంది పెడితే దాని తాలూకు ఎఫెక్ట్ అనేది ఈ జన్మలోనే భరించాల్సి వచ్చింది. సో జాగ్రత్తగా ఉండండి. ఇక ఆ దీర్ఘ సత్రయాగం సమాప్తమయ్యాక హస్తినాపురానికి వచ్చాడు జనమేజయుడు. తన పాపకృత్యాన్ని శమింపజేయగల పురోహితుని కోసం తీవ్రమైన ప్రయత్నం చేశాడు. సో అది పాపం, తప్పు, సో ఇప్పుడు నాకు పాప ప్రక్షాళన కావాలా, ఎలా, ఎవరు, ఏంటి? ఆ జనమేజయుడు ఒకసారి వేటకు వెళ్ళి తన దేశంలోని ఒకనొక ఆశ్రమాన్ని చూశాడు. అక్కడ శృతవ్రసుడు సారీ అక్కడ శృత స్రవసుడు అనే ముని నివసిస్తున్నాడు. అతని కొడుకు సోమస్రవసుడు. అతను ఎల్లప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉంటాడు. జనమేజయుడు ఆ శృతస్రవసుని వద్దకు వెళ్ళి అతని కొడుకును పురోహితునిగా వరించాడు. రాజు అతనికి నమస్కరించి, మహాత్మా, ఈ నీ పుత్రుడు నాకు పురోహితుడు అగుగాకని పలికాడు. అలా అడిగిన జనమేజయునకు శృతశ్రవణుడు, జనమేజయ, ఈ నా పుత్రుడు సర్పగర్భం నుండి పుట్టాడు, మహాతపస్వి, స్వాధ్యాయ సంపన్నుడు, నా తపోబలం చేత పోషింపబడ్డాడు, నా వీర్యాన్ని తాగిన ఒక సర్పిని యొక్క కుక్షి నుండి ఉద్భవించాడు. పరమేశ్వరుడు చేసినది తప్పించి నీ యొక్క సమస్త పాప కృత్యాలను, అంటే శాపం వలన కలిగిన ఉపద్రవాలను శాంతింపచేయడానికి ఇతను సమర్థుడు అని చెప్పున్నాడు. దాని సంతోషం కదా. శృతస్రవసుడు తన కొడుకైనటువంటి సోమస్రవసుడిని జనమేజయుడి దగ్గరికి పంపించడానికి రెడీ అన్నాడు. ఏ రకంగా? ఈ జనమేజయుడి పాపాలన్నీ కూడా ప్రక్షాళన కావడానికి యాగం చేసేటట్టు. ఇతనికి ఒక గుప్త వ్రతం ఉంది. ఏ బ్రాహ్మణుడైనా ఇతనిని ఏదైనా అర్థాన్ని యాచించినట్లయితే దానిని అతనికి ఇచ్చివేస్తాడు. దీనిని నీవు సహించగలిగితే, అతని ఇష్టాన్ని తీర్చడానికి నీవు ఉత్సాహపడితే అతనిని తీసుకువెళ్ళని చెప్పేసి అన్నాడు. ఇలా అన్న ఆ శృతస్రవసునితో మహాత్మా, అలాగే జరుగుతుంది అన్నాడు జనమేజయుడు. జనమేజయుడు ఆ ముని కుమారుని సోమస్రవసుని పురోహితునిగా పొంది తిరిగి వచ్చి తన తమ్ములతో, ఇతనిని నేను పురోహితునిగా ఎన్నుకొన్నాను, ఇతడు ఏమి చెప్పినా మీరు ఇంకేమీ ఆలోచించకుండా దానిని చేయండి అని చెప్పాడు. వారు అలాగే చేశారు. అతడు అలా తమ్ముళ్లకు చెప్పి తక్షశిలపైకి దండెత్తి వెళ్ళాడు. దానిని స్వాధీనం చేసుకున్నాడు. ఈ రోజులలోనే అయోధ ధౌమ్యుడనే ఒక ఋషి ఉండేవాడు. అతనికి ఉపమన్యువు, ఆరుణి, వేదుడు అనే ముగ్గురు శిష్యులు ఉండేవారు.
గురువు ఒకసారి పాంచాల దేశీయుడైన తన శిష్యుడు ఆరుణ్ణి పొలానికి కంత కట్టమని పంపాడు. ఉపాధ్యాయుని యొక్క ఆజ్ఞతో పాంచలుడైన ఆరుని అక్కడికి వెళ్ళి పొలానికి కంత కట్టడానికి ప్రయత్నించాడు. కానీ కట్టలేకపోయాడు. అలా ప్రయత్నిస్తున్న అతనికి ఒక ఉపాయం స్ఫురించి ఇలా సరే ఇలా చేస్తానని చెప్పేసి అనుకున్నాడు. అతడు అక్కడ పొలంలో కంతకు అడ్డంగా పడుకున్నాడు. అప్పుడు నీరు నిలిచిపోయింది. కంత అన్నప్పుడు ఒక రకంగా గుంత లాంటిది అనుకోవచ్చు, లేదన్నప్పుడు అంతే ఓ రకంగా అక్కడ అడ్డుగడ్డలని కట్టాలి, ఓపెన్గా ఉందన్నట్టు. ఇలా కొంత సమయం గడిచాక గురువైన ఆమోద ధౌమ్యుడు శిష్యులను పాంచాల నివాసైన ఆరుని ఎక్కడికి వెళ్ళాడని అడిగాడు. శిష్యులు, మహాత్మా మీరే కదా పొలానికి కంత కట్టమని పంపారని బదులిచ్చారు. అయితే మనమందరం అతడు వెళ్ళిన చోటుకు వెళదాం అన్నారు గురువు గారు శిష్యులతో. గురువు అక్కడికి వెళ్ళి, పాంచాల ఆరుని ఎక్కడున్నావు బిడ్డా రా అని అతనిని ఎలుగెత్తి పిలిచాడు. ఆ ఆరుని ఉపాధ్యాయుని మాట విని వెంటనే పొలంలో నుండి లేచి గురువు వద్దకు వచ్చి నిలిచాడు. అయ్యో, నేనిక్కడ ఉన్నాను. పొలం నుండి ప్రవహించిపోతూ అడ్డుకట్ట వేయటానికి వీలు లేని ఆ నీటి ప్రవాహాన్ని ఆపడానికి దానికి అడ్డంగా పడుకున్నాను. మీ పిలుపు విని వెంటనే ఆ మట్టినంత తొలగించుకుని ఇటు మీ మీదకు వచ్చున్నాను. మీ పాదాలకు ప్రణమిల్లుతున్నాను. నేను ఏమి పని చేయాలి ఆజ్ఞాపించడని వినయంగా అన్నాడు. ఆరుని ఇలా అనగానే గురువు, నీవు మట్టిని పెకలించుకొని పైకి లేచావు కాబట్టి ఉద్దాలకుడనే పేరుతోనే నీవు ప్రసిద్ధికి ఎక్కుతావని అనుగ్రహించాడు. నీవు నా మాట పాటించవు కాబట్టి శ్రేయస్సు పొందుతావు. సమస్త వేదాలు సర్వధర్మశాస్త్రాలు స్వయంగా నీకు స్ఫురిస్తాయి అని కూడా ఆశీర్వదించాడు. గురువుగారు ఇలా ఆశీర్వదించి పంపగా అతడు తనకు వచ్చిన అతడు తనకు నచ్చిన చోటుకు వెళ్ళాడు. ఇక ఆ అయోధ ధౌమ్యుని యొక్క రెండవ శిష్యుడు ఉపమన్యువు అనేవాడున్నాడు. ఉపాధ్యాయుడు అతనిని, వత్స ఉపమన్యు, గోవులు కాస్తూ ఉండు అని పంపాడు. సో ఆ గోవులు కాస్తూ వెళ్ళిన తర్వాత ఏమైంది? ఉపాధ్యాయుడు చెప్పినట్లుగానే అతడు గోవులను కాస్తున్నాడు. పగలంతా ఆవులను కాసి సాయంకాలం కాగానే ఇంటికి వచ్చి గురువు ఎదుట నిలిచి నమస్కరించాడు. లావుగా బొద్దుగా ఉన్న ఉపమన్యువుని చూచి గురువు, వత్స ఉపమన్యు, దేనిని తిని జీవిస్తున్నావు, ఇంత బలంగా దృఢంగా ఉన్నావని అడిగాడు. అతడు ఉపాధ్యాయునికి, అయ్యా, భిక్షావృత్తితో జీవిస్తున్నానని సమాధానమిచ్చాడు. దాని గురువు, నాకు నివేదించకుండా భిక్షను ఉపయోగించకూడదు అని చెప్పాడు. సరే అని చెప్పి ఉపమన్యువు భిక్ష తెచ్చి గురువునకు నివేదించాడు. అతను తెచ్చిన భిక్షనంతా గురువే తీసేసుకోసాగాడు. సరే అని చెప్పి అతడు తిరిగి గోవులను కాయసాగాడు. పగలంతా రక్షించి సాయంకాలం కాగానే గురుకులానికి వచ్చి గురువెదుట నిలబడి నమస్కరించాడు. అయినా అతడు పుష్టిగా లావుగా ఉండటం చూసిన గురువు, వత్సా, నీ భిక్షాన్నం మొత్తం నేనే తీసేసుకుంటున్నాను కదా, నీవు దేనితో బ్రతుకుతున్నావు అని అడిగాడు. ఆ తర్వాత ఏమైంది రేపు డిస్కస్ చేద్దాం.